నమస్తే, MCTV news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. సెబ్ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎన్నికల సమయంలో పట్టుకున్న నాటుసారా కర్ణాటక మద్యాన్ని ధ్వంసం చేయడం జరిగింది. సెబ్ ఎస్పీ శ్రీనివాసులు వెల్లడి. మదనపల్లి పాత బైపాస్ రోడ్లో కర్ణాటక మద్యాన్ని నాటుసారాను ధ్వంసం చేసిన సెబ్ పోలీస్ అధికారులు. మండలాల్లో నెలకొన్న సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేయడం జరుగుతుంది. ఎంపీడీఓ భానుప్రసాద్ వెల్లడి. మదనపల్లి ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ రెడ్డమ్మ అధ్యక్షతన ముగిసిన మండల సర్వసభ్య సమావేశం. సెబ్ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎన్నికల సమయంలో పట్టుకున్న నాటుసారా కర్ణాటక మద్యాన్ని ధ్వంసం చేయడం జరిగిందని సెబ్ ఎస్పీ శ్రీనివాసులు తెలిపారు. నేడు మదనపల్లి పట్టణ సమీపంలోని పాత బైపాస్ రోడ్లో కర్ణాటక మద్యాన్ని నాటుసారాను ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో వివిధ ప్రాంతాల్లో పట్టుకున్న నాటుసారా కర్ణాటక మద్యాన్ని ధ్వంసం చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ ప్రసాద్ రెడ్డి, సిఐలు, ఎస్ఐలు పాల్గొన్నారు.
క్లారిటీగా.
అయ్యో మేడం ఎగిరేనా?
ఎగురుతుంది.
ఎగురుతుంది.
మెల్ల మెల్ల మీద మీద
అవతల అవతల కూడా
వెనకాలకి రా.
ఆ పక్క ఆ పక్క పెట్టు.
నీళ్ళే ఆడము కాదు, ఆ చెట్లలో పోసే బా ఏమైనా కోతులు గీతులు తాగేస్తాయి. ఇప్పుడు వస్తాడు ఇదంతా. మళ్ళీ ఒకటికి నాలుగు చేసుకుంటారు మీరు.
madanapalle లోని సబ్ డివిజన్లో 3 స్టేషన్ల పరిధిలో అనగా నిమ్మనపల్లి, madanapalle 1 టౌన్ స్టేషన్ మరియు పెదమాన్యం స్టేషన్కి సంబంధించిన ఈ ఎలక్షన్స్, డ్యూరింగ్ ఎలక్షన్స్ ముందు తర్వాత పట్టుబడిన అక్రమ మద్యాన్ని ఈరోజు మా ఎస్పీ గారు, అన్నమయ్య జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు డిఎస్పి గారు, తర్వాత మిగతా పోలీసులు మా యొక్క సెబ్ వాళ్ళ సమక్షంలో, పంచాయతీదారుల సమక్షంలో ఈ మొత్తం పట్టుబడిన సీజ్డ్ ప్రాపర్టీని అంతా ధ్వంసం చేయడం జరుగుతుంది. ఇప్పుడు దీని విలువ సుమారుగా 2,83,050 రూపాయల విలువ చేసే 31.22 లీటర్స్ మద్యం, అంటే డిపిఎల్ అండ్ ఎన్డిపిఎల్, అలాగే 847.2 లీటర్స్ నాటు సారాలను ధ్వంసం చేయడం జరుగుతుంది.
సార్, క్వార్టర్ రూపంలో ఎన్ని క్వార్టర్లు సార్ అది మొత్తం అంతా బాటిల్ రూపంలో?
లీటర్స్లో.
ఇది 59 కేసుల్లో ఉంది.
లీటర్స్ మొత్తం 59, 31.
59 కేసుల్లో లీటర్స్లో ఉందన్నమాట. 31.22, 31.22 litres. DPL అంటే డ్యూటీ పెయిడ్ లిక్కర్ కానీ లేకుంటే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అంటే కర్ణాటక లిక్కర్ కానీ ఉంది. అలాగే నాటు సారా వచ్చి అంటే ఐడి లిక్కర్ అంటారు, 847.22 litres ఉంది.
ఓకేనా?
ఓకేనా?
Thanks.
Thank you.
దివ్యాంగ విద్యార్థులు వారి దైనందిన పనులను చేసుకోవడానికి ప్రీ వొకేషనల్ కిట్ ఎంతగానో ఉపయోగపడుతుందని DEO Sivaprakash Reddy తెలిపారు. నేడు madanapalle జెడ్పీ ఉన్నత పాఠశాలలో ఉపకరణాలు అవసరమైన విద్యార్థులకు నిర్ధారణ వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో IE coordinator Janardhan, CMO Karunakar, ఎంఈఓలు ప్రభాకర్ రెడ్డి, రాజగోపాల్, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సుబ్బారెడ్డి, డాక్టర్లు భరద్వాజ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా DEO మాట్లాడుతూ 11 మండలాల నుండి దాదాపు 200 మంది ఈ వైద్య శిబిరంలో నిర్ధారణ పరీక్షలు చేయించుకున్నారని చెప్పారు. వీరిలో అర్హులైన వారికి ఈ ఉపకరణాలు అందించడం జరుగుతుందని అన్నారు.
సార్ 11 మండలాల నుంచి తల్లిదండ్రులంతా విచ్చేశారు కదా. ఓకే, ఇప్పుడు
జిల్లా ఈఓ గారికి, అలాగే శిబిరానికి వచ్చినటువంటి డాక్టర్లు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఐఈకి సంబంధించినటువంటి ఐఆర్లు, ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులు.
అంటే ఇంకా చదవాలా, ఇంకా పెరగాల, పెరిగితే ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఐఆర్ఎస్ కావచ్చు, ఐఎఫ్ఎస్.
ఈ madanapalle డివిజన్లో, రెవెన్యూ డివిజన్లో మనము చిల్డ్రన్స్ విత్ స్పెషల్ నీడ్స్ అంటే జస్ట్ వైకల్యం అంటే వాళ్ళకు పరీక్షలు, నిర్ధారణ పరీక్షలు చేసి మన డాక్టర్స్ ఉన్నారు, ఫిజియోథెరపిస్ట్ అంటే ఫిజియోథెరపిస్ట్, ఈ మన madanapalle డాక్టర్స్ వాళ్ళు టెస్ట్ చేసి పిల్లలకు, వైకల్యం ఉన్న పిల్లలకు మనము ఏ టెస్ట్, ఆ పిల్లలకు ఏ ఇన్స్ట్రుమెంట్ అవసరము, ఏ ఉపకరణం అవసరము అనేది వాళ్ళు నిర్ధారించి ఆ ఉపకరణం ఏంటో మనం ప్రపోజ్ చేస్తే ఆ ఉపకరణం ఎవరికి ఏంటి కావాలి అనేది మనం మనం పర్చేజ్ ఆర్డర్ ప్లేస్ చేసి అవి తెప్పించి ఆ పిల్లలకి త్వరలో అందజేస్తాం. వాళ్ళు ఆ ఉపకరణం ద్వారా పిల్లలు మామూలు డెవలప్ అయ్యి మన మామూలు మనుషుల్లాగా డెవలప్ అయ్యి మరి ఎడ్యుకేషన్ కూడా కంటిన్యూటీ చేయాలని ఆశిస్తున్నాం. కాబట్టి వీరికి త్వరలోనే మరి ఉపకరణాలు అందజేసేటట్టు యాక్షన్ ఈరోజు ఈ పరీక్ష జరుగుతుంది. ఓకే.
ప్రతి సంవత్సరం ఇలాంటి శిబిరాలు మనం నిర్వహిస్తూనే ఉంటాం. సమగ్ర శిక్ష బిడ్డల సంక్షేమం కోసం ముఖ్యంగా దివ్యాంగ సంబంధించినటువంటి పిల్లలకు సంబంధించి భవితాని సెంటర్స్ మనం రన్ చేస్తూనే ఉన్నాం. ఈ సెంటర్కి సంబంధించిన పిల్లలకి అలింకో అనేటువంటి ఆర్గనైజేషన్తో వాళ్ళకి అవసరమైనటువంటి ఉపకరణాలని కొలాబరేట్ చేసుకొని చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏ ఉపకరణాలు అవసరం అనేటువంటిది ఈ రకమైన శిబిరాల్లో ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ముఖ్యంగా తల్లిదండ్రులు ఓపికగా మీ పిల్లల్ని తీసుకొచ్చి డాక్టర్ల దగ్గర స్క్రీన్ చేయించి మీ పిల్లలకు ఉపయోగపడినటువంటి ఉపకరణాలన్నింటినీ కూడా ఈరోజు ఈ శిబిరంలో నిర్ధారింపజేసుకుంటే నెక్స్ట్ ఇలాగే డిస్ట్రిబ్యూషన్ ప్రోగ్రామ్ కూడా ఒకటి పెట్టి మేము అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి 11 మండలాల నుంచి ఇచ్చేసినటువంటి తల్లిదండ్రులు కూడా కొద్దిగా ఓపిక పట్టి ఈ స్క్రీనింగ్ చేయించుకొని ఆ ఉపకరణాలకు సంబంధించి మీ పిల్లలకి ఏవి కావాలో వాటిని రికమెండ్ చేయించాల్సింది కోరుకుంటూ.
మండలాల్లో నెలకొన్న సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి పరిష్కార దిశగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఎంపీడీఓ భానుప్రసాద్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయ సమావేశ మందిరంలో మండల సర్వసభ్య సాధారణ సమావేశం ఎంపీపీ రెడ్డమ్మ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ డిష్ రమణ, సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
అనేటువంటివి జరుగుతాయి.
సంబంధించి మనకు ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ నుంచి మేడం గారు వచ్చి ఉన్నారు, తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. నమస్కారం. ఈరోజు మరి madanapalle మండలంలో సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరిగింది. మరి ఈ సమావేశానికి సంబంధించి అందరూ కూడా గౌరవ ఎంపీపీ గారి ఆధ్వర్యంలో, అలాగే వైస్ ఎంపీపీలు, ఎంపీటీసీలు, గౌరవ సర్పంచులు, అలాగే మండల స్థాయి అధికారులు మరియు పంచాయతీ కార్యదర్శులు, డిపార్ట్మెంట్ శాఖ అధికారులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ఈ సమావేశానికి సంబంధించి మరి ప్రస్తుత గవర్నమెంట్ ఏదైతే నూతనంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమం స్టార్ట్ చేసిందో ఆ కార్యక్రమం గురించి చర్చించడం జరిగింది. అలాగే సర్వసభ్య సమావేశంలో ప్రధానంగా చర్చకు వచ్చినటువంటి అంశాలను గమనిస్తే మనకు వైద్య మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఈ డయేరియా ప్రోగ్రామ్ ఒకటి కానివ్వండి, అలాగే ఫ్రైడే డేటా కార్యక్రమాలన్నింటి కూడా సర్వ సభ్య సమావేశం నందు పంచాయతీ సర్పంచులతో మరి అలాగే కార్యదర్శులతో కూడా చర్చించడం జరిగింది. అలాగే మరి ఈ డ్రైనేజ్ పూడికతీతకు సంబంధించిన విషయాలు కూడా చర్చించడం జరిగింది. అలాగే మరి ముఖ్యంగా త్రాగునీటికి సంబంధించి కూడా గౌరవ ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వారు కూడా స్పందించి ఇష్యూస్ ఎక్కడైనా ఉంటే కన్నా నోటిఫై చేసుకొని వాటిని అన్నింటి కూడా గౌరవ ఎమ్మెల్యే సార్ దృష్టికి తీసుకురావడం జరుగుతుందని చెప్పి తెలియజేసి ఉన్నారు. మనకు మేజర్గా ఇష్యూస్ అయితే ఎక్కడా లేదు. కొన్ని పర్మనెంట్ సొల్యూషన్ చెప్పి అడిగి ఉన్నారు. వాటిని గౌరవ ఎమ్మెల్యే సార్ దృష్టికి తీసుకుని వెళ్ళి సభ్యులందరి చేత కూడా ఈ సమస్యలు ఏంటో అవి తీసుకుని వెళ్ళి సార్ చేత క్లియర్ చేయించాలని కోరుతున్నాను.
డయేరియాపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు కరపత్రాలను పంపిణీ చేయడం జరుగుతుందని ఎంపీడీఓ భానుప్రసాద్ తెలిపారు. నేడు madanapalle ఎంపీడీఓ కార్యాలయం నందు డయేరియాపై అవగాహన కల్పించేందుకు ముద్రించిన కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో MPP Reddamma, vice MPP D Sravana తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ డయేరియా ప్రబలకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వివరించారు.
సమావేశానికి విచ్చేసినటువంటి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, అధికారులు, అనాధికారులు అందరూ ఇక్కడికి విచ్చేసినారు. ఈ సర్వసభ్య సమావేశంలో కొన్ని నిర్ణయాలు తీసుకోబడింది. డెంగ్యూ గురించి, పల్లెల్లో శుభ్రత, పరిశుభ్రత, కాలువలు, నీళ్లు ఎక్కడా నిలవకుండా ఉండడానికి, రోగాలు ఎక్కువగా వస్తున్నాయని దాని మీద సమీక్ష జరిగింది. పాడి, ఆవులు, మళ్ళా మత్స్యకార అన్ని శాఖలు వచ్చినారు. అందరికీ వీటి మెయిన్ ఏమంటే ఈ డెంగీ గురించి ఎక్కువ చర్చించడం జరిగింది. సమావేశంలో సర్పంచులకి, ఎంపీటీసీలకి, అధికారులకు అందరికీ చెప్పడం జరిగింది. దీని మీద కొంచెం ఇంట్రెస్ట్గా చర్య తీసుకోవాల్సిందిగా అందరికీ కోరినాము. ఈ సమావేశంలో అందరూ దాన్ని విని గ్రామాల్లో చర్చించి దాని మీద చర్య తీసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను.
మరి ఈరోజు మనకు సమావేశం నందు ఈ యాంటీ డయేరియల్ ప్రోగ్రామ్కి సంబంధించి, ఎందుకంటే స్టాప్ డయేరియా అనేటువంటి ప్రోగ్రామ్ను ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము జూలై 1 నుంచి మొదలుపెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా కొనసాగుతుంది. మరి ఆగస్టు ఆగస్ట్ ఎండింగ్ వరకు ఈ కార్యక్రమం అనేది కొనసాగడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి సంబంధించి ప్రధానంగా స్టాప్ డయేరియాకి సంబంధించి మనకు చేపట్టాల్సినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఆ పంచాయతీ కార్యదర్శులతోనూ మరియు గౌరవ సర్పంచులతోనూ చర్చించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వారు కూడా పాల్గొని ఉన్నారు. మరి ముఖ్యంగా మనం పంచాయతీలు, ఎందుకంటే precaution is better than cure అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే కాబట్టి అందరూ కూడా ముందుగా చేయాల్సినటువంటి కార్యక్రమము ఈ డ్రైనేజ్ పూడికతీత ఏదైతే ఉందో అన్ని గ్రామ పంచాయతీల్లో చేపట్టాలని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే రెండవది ఏమంటే ఓహెచ్ఎస్ఆర్ మరియు జిఎల్ఎస్ఆర్ ట్యాంక్స్ ఏవైతే ఉన్నాయో ఇది ఆర్డబ్ల్యూఎస్ మరియు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వారి ఇద్దరు కూడా సంయుక్త ఆధ్వర్యంలో ఇవి కార్యక్రమాలు రెండు కూడా చేపట్టాలని చెప్పి తెలియజేస్తున్నాము. ఇప్పటికే మనకు madanapalle మండలంలో అన్ని ట్యాంక్స్ ఏవైతే ఉన్నాయో ఓహెచ్ఎస్ఆర్ అండ్ జిఎల్ఎస్ఆర్ ట్యాంక్స్ అన్నీ కూడా ఒక రౌండ్ అందరూ కూడా క్లీన్ చేసి ఉన్నారు. ఇది నెలలో తప్పకుండా 2 సార్లు జరగాలని చెప్పి తెలియజేస్తున్నాము. దీనిపైన గౌరవ సర్పంచులు మరియు ఎంపీటీసీలు కూడా పర్యవేక్షణ చేసి నోటీస్కి తీసుకురావాలని చెప్పి తెలియజేస్తున్నాము. ఈ రెండు మనకు చేపట్టడం జరిగితే కనుక నెక్స్ట్ మనకు ప్రికాషన్స్ ఏవైతే ఉన్నాయో తీసుకున్న తర్వాత ఏదైనా డయేరియా కేసు సంభవిస్తే మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వారు తొందరగా స్పందించి మరి అలాగే వాళ్ళు కూడా ఓఆర్ఎస్ ప్యాకెట్లు కానివ్వండి, మిగిలినటువంటి మందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సిద్ధంగా ఉంచుకున్నామని చెప్పి తెలియజేస్తున్నారు. అవన్నీ కూడా సభ్యులకు సర్పంచులు కూడా తెలియజేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో మరి madanapalle మండలంలో ఈ ప్రికాషన్స్ యాక్టివిటీస్ కానివ్వండి, అలాగే మెడికల్ అండ్ డిపార్ట్మెంట్ వారి చేత అవసరమైనటువంటి మందులు కానివ్వండి పూర్తి స్థాయిలో సమకూర్చుకొని ప్రభుత్వ ఆదేశాల ప్రకారము మరి గౌరవ ఎమ్మెల్యే సార్ కూడా విషయాన్ని తెలియజేసి అన్నీ కూడా చర్యలు చేపట్టవాలని కోరుతున్నాము. Thank you అందరికీ.
ప్రస్తుతానికి యాంటీ డెంగ్యూ డే జరుగుతుంది, యాంటీ మలేరియల్ డే జరుగుతుంది, మెయిన్ ఐడిసిఎఫ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఇదేమంటే ఇంటిగ్రేటెడ్ డయేరియల్ క్యాంపెయిన్ పోర్ట్ఫోలియో అనమాట. దీని మెయిన్ ఇంటెన్షన్ ఏమంటే చిన్నపిల్లలకి ఇప్పుడు చాలామంది పెద్దవాళ్ళకే డయేరియా ప్రాబ్లం వస్తుందన్నమాట. అదే చిన్నపిల్లలకి వస్తే చాలా ప్రాబ్లమాటిక్ కాబట్టి వాళ్ళకి అది రాకుండా ప్రికాషనరీ మెజర్గా ప్రతి ఆశ అనేవాళ్ళు 0 to 5 years ఉండే చిల్డ్రన్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఓఆర్ఎస్ ప్యాకెట్స్, జింక్ ట్యాబ్లెట్స్ ఇచ్చి వాళ్ళకి అండర్ గ్రౌండ్ ట్యాంక్స్ కానీ, ఓవర్ హెడ్ ట్యాంక్స్ కానీ, వంట చేసేటప్పుడు పిల్లలకి అన్నం తినిపించేటప్పుడు నీట్గా హ్యాండ్ వాష్ చేసుకొని, ఇంటి చుట్టుపక్కల నీట్గా దోమలు రాకుండా స్టాగ్నెట్ వాటర్ ఏదైనా ఉంటే అది క్లీన్ చేసుకొని అవన్నీ ఆల్రెడీ ఆశాలకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. వాళ్ళు ఆల్రెడీ ఇప్పుడు హౌస్ టు హౌస్ విజిట్కి వెళ్తున్నారు, వాళ్ళు క్యాంపెయిన్ కండక్ట్ చేస్తున్నారు. అలానే ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ కూడా కొంచెం overhead tanks, underground tanks clean చేస్తే it will be helpful for us.
గుండె జబ్బులపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని స్వాస్థ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ సభ్యులు తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని స్వాస్థ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు ఉచిత గుండె పరీక్ష శిబిరాన్ని నిర్వహించారు. ప్రజలు పెద్ద సంఖ్యలో ఈ వైద్య శిబిరాన్ని వినియోగించుకోవడం జరిగింది. గుండె జబ్బులు ఉన్న వారికి ఆరోగ్యశ్రీ పథకం కింద నారాయణ హృదయాలయ వైద్యశాల నందు ఉచితంగా ఆపరేషన్లు చేయడం జరుగుతుందని సభ్యులు తెలిపారు.
తెల్లారి సిగరెట్ కంకర ఆంజనేయ స్వామి పెట్టేదాన్ని గట్టిగా.
Can someone please add the entire description and also share the Telugu version?
అక్కడికి వెళ్ళి.
ఇది రెండు సార్, ఇది ఆఫ్టర్నూన్, ఇది రెండు సార్.
ఇది మల్టీవిటమిన్ కంపల్సరీ తీసుకోవాలా?
వద్దు, అదేను ప్రతిరోజు తీసుకొని స్టాప్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్వాస్థ్య హాస్పిటల్లో గుండె వైద్య పరీక్ష శిబిరం జరుగుతోంది. ఈ శిబిరానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి, చిప్పిలి నుంచి మరియు నక్కలదిన్ని నుంచి, ఇంకా చుట్టుపక్కల గ్రామాల నుంచి అనేక మంది ప్రజలు వచ్చి వాళ్ళకి సాధారణంగా ఒక సాధారణమైన ప్రజలు ఒక గుండె డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే ఎంతో ఖర్చుతో కూడిన విషయము. అలాంటిది స్వాస్థ్య ఆధ్వర్యంలో ప్రతి నెల ఒక గుండె డాక్టర్ని ఇక్కడికి పిలిపించి ప్రజల వద్దకే తీసుకెళ్ళి వాళ్ళకి అన్ని ఈసీజీ లాంటి పరీక్షలు, ఎకో లాంటి పరీక్షలు, అవసరమైతే ఇంకా కొన్ని రక్త పరీక్షలన్నీ చేయించి గుండె డాక్టర్తో సంప్రదింపులు ఉచితంగా అందిస్తున్నాము. ఇది ప్రతి నెల జరుగుతూనే ఉంది. గత 2-3 నెలలుగా కూడా మనం చెప్తూనే ఉన్నాము. ఇదే కాకుండా డైలీ బేసిస్లో స్వాస్థ్య హాస్పిటల్లో జనరల్ మెడిసిన్ కానీ, ఎముకలకు సంబంధించిన కానీ, గర్భిణీ స్త్రీలకు మరియు సాధారణ స్త్రీలకు సంబంధించిన విషయాల్లో కానీ మన దగ్గర 24/7 డాక్టర్స్ అవైలబిలిటీ ఉంటారు. 9 to 5 speciality doctors availability ఉంటుంది. వీళ్ళందరికీ కూడా కన్సల్టేషన్ ఛార్జెస్ కానీ, కార్డుకు సంబంధించిన ఛార్జెస్ కానీ, అడ్మిషన్ ఛార్జెస్ కానీ, ప్రొసీజర్ ఛార్జెస్ కానీ ఇలాంటివి ఏమీ ఉండదు. It is completely charitable hospital. Plus ప్రతిసారి నేను చెప్పినట్టు ఈసారి చెప్తున్నాను, మేము ఫ్రీ సర్వీస్ ఇవ్వడమే కాదు, క్వాలిటీ ఆఫ్ సర్వీస్ ఉండేలాగా కూడా చూసుకుంటాము. So we want Swasthya to be one, not one among us, it should be one. So ఈ గోల్తో మేము ముందరికి వెళ్తున్నాము. ప్రతి ఒక్కరికి వైద్యం అనేది ఖర్చుతో కూడుకున్న అంశం కాకుండా ప్రతి ఒక్కరికి అందేలాగా మేము చూసుకోవాలనుకుంటున్నాము. అదే కాకుండా ఈ నెల 19, 20 తారీఖులో దుబాయ్ నుంచి డాక్టర్ రాహుల్ ఉన్నికృష్ణన్ సార్ వస్తున్నారు. ఆయన జీరియాట్రిషియన్, అంటే వృద్ధులకు సంబంధించిన సమస్యలకు మాత్రం ప్రత్యేకంగా చూస్తారు. వృద్ధాప్యంలో అనేక సమస్యలు ఉంటాయి, మతిమరుపు కానీ, లేదంటే కీళ్ళ నొప్పులు కానీ, లేదంటే వాళ్ళకి జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ఇది కానీ, ఇట్లాంటి సమస్యలు అనేకంగా ఉంటాయి. చాలామంది డిప్రెషన్లో ఉంటారు వృద్ధాప్యంలో. వాళ్ళని మనం గుర్తించి వాళ్ళకి సరైన ట్రీట్మెంట్ ఇస్తే వృద్ధాప్యంలో కూడా చాలా అద్భుతంగా వాళ్ళు వాళ్ళ డైలీ బేసిస్లో వాళ్ళు జీవిస్తారు. సో ఇటువంటి అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని ఎవరింట్లో అయినా వృద్ధులు ఉండి వాళ్ళు చూపించుకోవాలనుకుంటే 19, 20 తారీఖులో స్వాస్థ్య హాస్పిటల్కి రావచ్చు. ప్లస్ అనేక కార్యక్రమాలు జరుగుతాయి. వాకెథాన్ జరుగుతుంది. ఈ నెల 20వ తారీఖున 3 కిలోమీటర్లు వాకెథాన్ చేస్తున్నాము. నడక వలన మనకు కలిగే ప్రయోజనాల గురించి madanapalle ప్రజలకు అవగాహన కల్పించడానికి వాకెథాన్ చేస్తున్నాము. సో ఇలా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరికీ కోరుకునేది ఏమంటే ఒకసారి హాస్పిటల్కి రండి, స్వాస్థ్య గురించి తెలుసుకోండి, ఇంకో 10 మందికి చెప్పండి. నమస్కారం.
నేటి ఉదయం విధులకు వెళ్లేందుకు కురవంకలోని ఇంటిలో సిద్ధమవుతుండగా గుండె నొప్పితో కుప్పకూలాడు. కుటుంబ సభ్యులు హుటాహుటిన వైద్య చికిత్సల కోసం హాస్పిటల్కు తరలించారు. పరీక్షించిన వైద్యులు అప్పటికే ఆయన మృతి చెందాడని ధృవీకరించారు. ఈయన madanapalle మండలంలో వివిధ గ్రామాల్లో వీఆర్ఓగా విధులు నిర్వహించారు. ఈయన మృతి పట్ల madanapalle, కురబలకోట మండలాలకు చెందిన రెవెన్యూ ఉద్యోగులు సంతాపం తెలిపారు. డైరెక్టర్ గోపివర్మ దర్శకత్వంలో రూపొందనున్న రాయలసీమ ప్రేమ కథ చిత్రానికి సంబంధించిన ఆడిషన్స్ ను సద్వినియోగం చేసుకోవాలని చిత్ర యూనిట్ కోరింది. నేడు వారు MCTV కార్యాలయంలో మాట్లాడుతూ ఈ నెల 7వ తేదీన ఉదయం 10 గంటల నుండి ప్రశాంత్ నగర్లోని జ్ఞానోదయ పాఠశాల నందు ఈ ఆడిషన్స్ జరుగుతాయని చెప్పారు. ఆసక్తి ఉన్నవారు ఈ ఆడిషన్స్ నందు పాల్గొనాలని కోరారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. సెబ్ ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఎన్నికల సమయంలో పట్టుకున్న నాటుసారా కర్ణాటక మద్యాన్ని ధ్వంసం చేయడం జరిగింది. సెబ్ ఎస్పీ శ్రీనివాసులు వెల్లడి. madanapalle పాత బైపాస్ రోడ్లో కర్ణాటక మద్యాన్ని నాటుసారాను ధ్వంసం చేసిన సెబ్ పోలీస్ అధికారులు. మండలాల్లో నెలకొన్న సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి కృషి చేయడం జరుగుతుంది. ఎంపీడీఓ భానుప్రసాద్ వెల్లడి. madanapalle ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ రెడ్డమ్మ అధ్యక్షతన ముగిసిన మండల సర్వసభ్య సమావేశం. ఇది వాళ్ళ బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తుండండి. నమస్కారం.